హిందువులను రెచ్చగొట్టి ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు ప్రధాని మోదీ దిగజారి మాట్లాడుతున్నారని పీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడు జగ్గారెడ్డి ఆరోపించారు. ప్రధాని మాట్లాడిన తీరుపై ఎన్నికల కమిషన్ ఎందుకు నోటీసులు ఇవ్వలేదని ప్రశ్నించారు. ఈసీ కూడా డమ్మీగా మారిందన్న ఆయన ఈసీని భాజపా ఇంటి సంస్థగా మార్చుకుందని ధ్వజమెత్తారు. కాంగ్రెస్ రావాలి, రాహుల్ గాంధీ ప్రధాని కావాలని దేశ ప్రజలు కోరుకుంటున్నారని ఆయన అన్నారు. అన్ని వర్గాల వారు భాజపాకు దూరమవుతున్నారని అమిత్ షా పోలీసులను గాంధీ భవన్కు పంపారని మండిపడ్డారు.
ఒక ప్రధానమంత్రి హోదాలో హిందువులను రెచ్చగొట్టడానికి అంటే ఆడవాళ్ల పుస్తకాలను తెంపి ముస్లింలకు ఇస్తాడు అని ఎంత నీచమైన, ఎంత దిగజారుడు రాజకీయాలు ప్రధానమంత్రి హోదాలో మోడీ గారు అనే దానికి బీజేపీ నాయకులే సిగ్గుతో తల వంచుకోవాలి. బీజేపీ నాయకులారా, మీకు నెత్తురుంటే, మీది నెత్తురే అయితే ఇంత పెద్ద అభియోగము ఆ కుటుంబం కాంగ్రెస్ మీద వేసింది రుజువు చేయగలరా ఒక్కటన్నా? ఇంత దిగజాడు రాజకీయాలు ప్రధానమంత్రి మోడీ గారికి బీజేపీ నాయకులకు అవసరమని కాంగ్రెస్ పార్టీ చాలా సూటిగా ప్రశ్నిస్తున్నది. 140 కోట్ల జనాభాని మోసం చేసే ప్రసంగాలు చేస్తున్న మోడీ గారిని గమనించండి. ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? నేను హోమ్ డిపార్ట్మెంట్ అడుగుతున్నా, ఎలక్షన్ కమిషన్ అడుగుతున్నా. ఒక ప్రధానమంత్రి మోడీ గారు మాట్లాడే ప్రసంగాన్ని ఎలక్షన్ కమిషన్ ఎందుకు ప్రసంగాన్ని తీవ్రంగా తీసుకోలేదు? ఎందుకు ఆయన మీద యాక్షన్ తీసుకోలేదు? ఎందుకు నోటీసు ఎలక్షన్ కమిషన్ ఇవ్వలేదు? కాంగ్రెస్ పార్టీ అడుగుతున్నది.